తెలంగాణను ముంచెత్తుతున్న సీజనల్ వ్యాధులు, రోజు రోజుకు పెరుగుతున్న డెంగీ కేసులు, అధికారికంగా కొన్నే, అనధికారికంగా ఎన్నో, అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న వైద్యులు. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో డెంగీ జ్వరాలు ప్రబలుతూ ఉన్నాయి. ఇప్పటికే అధికారికంగా వందల కేసులు నమోదవుతున్నాయి. అనధికారికంగా కేసులు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పరిధిలో తీవ్రత ఎక్కువగా ఉంది. దోమకాటు వల్ల వచ్చే ఈ జ్వరం సోకితే అప్రమత్తత చాలా అవసరం. సరైన పరీక్షలు చేయించుకుని తగిన సమయంలో చికిత్స పొందాలని వైద్యులు సూచిస్తున్నారు. సీజనల్ వ్యాధుల తాకిడి ఎలా ఉంటుందంటే, ఇది సీజనల్ వ్యాధుల కాలం. ముఖ్యంగా దోమల వల్ల ప్రజలు మలేరియా, డెంగీ, చికెన్ గున్యాలకు సంబంధించిన జ్వరాలతో బాధపడుతూ ఉంటారు. గత ఏడాది గన్వా జ్వరాలు రాష్ట్రాన్ని వణికించాయి. గత పది రోజులుగా డెంగీ కేసులు పెరుగుతూ ఉన్నాయి. National Centre for the Vector Borne Diseases Control గణాంకాల ప్రకారం జనవరి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై మూడు డెంగీ కేసులు నమోదయ్యాయి. క్షేత్రస్థాయిలో పరిస్థితి మరోలా ఉంది. ఒక్క రాజధానిలోని ఈ సంవత్సరం ఇప్పటికే రెండు వందల యాభై పైగా కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నల్గొండ డెంగీ కేసులు నమోదవుతూ ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే ప్రైవేట్లో దోపిడీ అయితే దోసేస్తున్నారు. తగిన జాగ్రత్తలు అవసరం అని చెప్పేసి డాక్టర్లు తెలియజేస్తున్నారు. చలి, వణుకుతో వచ్చే జ్వరాలు సాధారణంగా దోమకాటు వల్ల ప్రబలుతూ ఉంటాయి. వీటిలో మలేరియాకు తప్ప మిగతా వాటికి ప్రత్యేక చికిత్స లేదు. దగ్గు, జలుబు కూడా ఉంటే మనకి ముందు వాటికి మందులు తీసుకుంటూ తగ్గించుకోవాలి. డెంగీ అయితే మొదటే ఎలిసా పరీక్ష అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదనమాట. ర్యాపిడ్ డయాగ్నోస్టిక్స్ పరీక్ష ద్వారా ఏ జ్వరం తెలుసుకోవచ్చు. డెంగీ రోగుల్లో ప్లేట్లెట్స్ పదివేల కన్నా తగ్గిపోతే వాటిని ఎక్కించాల్సి ఉంటుంది. జ్వరం తర్వాత చర్మంపై దద్దులు కనిపిస్తే వైద్య అక్కడ వైద్యులను అయితే సంప్రదించాలి. సో ఏది ఏమైనా తెలంగాణ ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. విపరీతమైన సో వ్యాధులు మనకి సీజనల్ వ్యాధులు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి వైరస్లు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి అంటుకుంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తలు అయితే పాటించాలని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.